మతం మారిన అమాయకపు క్రైస్తవ విశ్వాసులు, దయచేసి ఈ సంభాషణను పూర్తిగా వినండి. మీ దైవజనులు మీకు నేర్పుతున్న సువార్తలు.
హలో.
హలో.
ఆ, చెప్పండి ఎవరు?
ఆ, అదే ఇప్పుడు ఫోన్ చేశాను కదా, పాస్టర్ వచ్చాడన్నా.
ఆ, ఆ,
పాస్టర్ వచ్చి పది నిమిషాలు అదే మా ఇంట్లో కూర్చున్నాడు.
ఆ,
కూర్చొని మాట్లాడేశాడు, ఆయన దేపేడేశాడు, మళ్ళీ వస్తాడు అనమాట.
ఉమ్,
ఫోను చేయమంటావు ఎట్లా అడిగితే నా చేయి దానికే ఉందన్నాడు.
ఉమ్, ఉమ్, ఆ,
చెప్తున్నాను, మాట్లాడు ఒకసారి. ఏ, ఏ, ఇవ్వట్రా.
హలో.
ఆ, హలో.
ఆ, చెప్పండి.
ఆ, ఏమన్నాడు? వెళ్ళిపోయాడు పాస్టర్?
ఆ, వెళ్ళిపోయి.
ఉహు, ఉహు. ఏమన్నాడు? అది ఇంటికి రావటం ఏందండి, నాకు అర్థం కాలేదు. పాస్టర్లు ఏంటంటే?
అంటే మా అమ్మ మా నాన్నకి దీవెళ్ళ ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చారట. అలాగే నేను పక్క రూమ్ లో వర్క్ చేసుకుంటుంటే నా దగ్గర కూడా వచ్చారు.
ఉహు,
వచ్చి నాకు చెప్పారనమాట.
ఉమ్,
సో నువ్వు దైవుడు అదే సారీ మన దేవుడి యొక్క పరిశుద్ధాత్మ యొక్క నువ్వు ప్రేరణతో ఎప్పుడూ ఉండాలి కానీ ఉమ్, నువ్వు నువ్వు ఎవరు చెప్పిన మాటలు వినకూడదు.
ఆ, ఉమ్,
నిన్న నేను అన్నాను, సార్ నేను చర్చికి అయితే రాలేను, ఆ, బైబిల్ నేను వినడానికి రెడీగా లేను, కావాలంటే దశంభాగం ఇచ్చేస్తాను, నిన్న ఫోన్పే కొట్టేశాను కదా, అలానే ఫోన్పే చేస్తాను అనుకున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఎంత కొట్టారు ఫోన్ పే?
టూ థౌజండ్ కొట్టాను అన్న.
నీ శాలరీ ఎంత వస్తుంది?
ట్వంటీ అంటే పదిలో వంతు ఇవ్వాలంటే కదా
ఆ, ట్వంటీలో ఆహా, ఎవరు పాస్టర్ చెప్పారా?
అట్లనే చెప్పారు.
ఆ?
ఎక్కడో బైబిల్లో రాసిందంట కదన్న. బై- బైబిల్లోని ఆ, ఎప్పుడు నా ఎప్పుడు ఎప్పుడు ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది.
ఆహా, అందుకని చెప్పి మీరు వచ్చిన ట్వంటీ థౌజండ్ లో టూ థౌజండ్ పాస్టర్కి ఇచ్చారా? ఉమ్, ఉమ్,
నాకు సిక్స్టీన్ ఉన్నప్పటి నుంచి శాలరీలో సిక్స్టీన్ ఉంటే సిక్స్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ థౌసండ్ ఉన్నప్పుడు ఎయిటీన్ హండ్రెడ్, ఇప్పుడు ట్వంటీ టూ కే.
ఉహు. అదే నెలకైతే స్ప- సంవత్సరానికి ఒక ఇరవై నాలుగు వేలు ఇచ్చినట్టు ప్రతి సంవత్సరం. అంటే ఇరవై అంటే పన్నెండు రోజులు ఇరవై నాలుగు అనుకోండి ఎగ్జాంపుల్ గా, అంతేనా?
అవును అవును అవును.
ఉహు, ఉహు.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే నేను కానీ ఇవ్వకపోయినట్టయితే మా నాన్నగారికి ఫోన్ చేస్తా, ఏంటి అబ్బాయి ఫస్ట్ చర్చికి రాలేదని అడుగుతున్నారు, డైరెక్ట్గా అడగట్లేదు దశం భాగం కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహాహా. అదే చర్చికి పిలుస్తున్నారు, చర్చికి రా బాబు, చర్చికి రా బాబు అని.
సో చర్చికి ఒక్క వారం కానీ వెళ్ళకపోతే డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారు ఇప్పుడులాగా.
ఉమ్.
ఇప్పుడు మా అమ్మ భోంచే అంటే తన సేవకులు బయటికి వెళ్ళిపోవడం అంటే రక్షణ విడిచి వెళ్ళిపోవడం తను సహించలేడంట.
అదేంటి? ఆ, ఓహోహో, ఓకే.
ఉమ్.
ఉహు.
అంటే ఇప్పుడు తను దైవ దేవుడు తనకి రక్షగా ఉంటాడంట, తను మాకందరికీ రక్ష అంట చెప్పారు.
ఆహా, ఓకే ఓకే. దేవుడు తనకు రక్షగా ఉంటాడు, ఆయన మీ అందరికి రక్షగా ఉంటాడు.
ఉమ్. ఆ, ఆ, అలా
ఆహాహా. ఉమ్.
అలా అయితే నేను అన్నాను, సార్ దశంభాగం నాకు ఈ నెల కొద్దిగా ఇబ్బందిగా ఉంది, నేను ప- పంపించలేను, నాకు రూమ్ రెంట్ అది కట్టాలి, మా ఫ్రెండ్స్ కూడా అడిగారు రూమ్ రెంట్, ఇప్పుడు నేను కట్టేసేవాడిని.
ఉమ్, అదే ఇందాక అతను చెప్పాడు రూమ్ రెంట్ కట్టలేదండి అబ్బాయి ఇంకా అంటే, మా ఫ్రెండ్ కట్టలేదండి అన్నాడు.
ఆహా, సూర్య చెప్పాడా? ఉమ్.
ఉమ్, ఉమ్.
అర్థమైంది. అయితే అలా అలా ఈ నెల అవదంటే సరే, దేవుడిని దేవుడు నీకు ఒక మంచి కరుణ కరుణ కురిపించే అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు దక్కించుకోకపోతే అది మీ ఆ మీ దరిద్రం అని చెప్పుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు ఎందుకు దరిద్రాలు వస్తాయి? మరి ఎలాంటి పనులు చేసినప్పుడే దరిద్రాలు వస్తాయి అని చెప్పారు.
ఉమ్, ఉహు,
సార్ నేను ప్రతి నెల ఇచ్చాను కదా సార్, ఈ నెల కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్ అని అన్నాను.
ఉమ్,
అంటే నీకు ఇబ్బందేనమ్మా, కాకపోతే ఆ ఇరవై వేల్లో అంటే శాలరీ చెప్పడు, నీకు వచ్చే దాంట్లో దేవుడే కదా నీకు ఇస్తున్నాడు, దేవుడికి ఇచ్చిన దాంట్లో దేవుడు ప్రతిఫలం ఇస్తే నీకు ఇప్పుడు పదహారు వేలు నుంచి ఇరవై వేలు ఇంక్రిమెంట్ అయింది అంటే మా అమ్మ చెప్పింది అనమాట శాలరీ.
ఉమ్, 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 ఉహు.
నేను చెప్పలేదు తనకి.
ఆహా, మీకు ఇంతకు ముందు పదహారు వేలు వచ్చేది, ఇప్పుడు ఇరవై వేలు అయింది.
ఆ దేవుడు దేవుడి కృప వల్ల కదా ఇరవై వేలు అయింది.
ఆ, ఆ,
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నేను ప్రార్థన చేస్తాను మీ కొరకు, మీ కుటుంబం కొరకు, నీ కొరకు, మీ చెల్లెల కొరకు, అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను.
ఆ, ఆ, ఆ.
అప్పుడు దేవుడు ఒక్కసారిగా పాతిక వేలు పంపిస్తాడు, సరే పాతిక వేలు పెంచుతాడు, అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు కూడా ఇవ్వ దేవుడు తను సార్.
ఆహా, ఇప్పుడు పదహారు వేల నుంచి ఇరవై వేలు అయింది కాబట్టి రెండు వేలు దశ భాగం. రేపు పొద్దున ఇరవై ఐదు వేలు అడిగితే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పాడా?
పదివో వంతు సార్, అది లక్ష రూపాయలైనా పదివేలు, లక్షకైతే పదివేలు.
పదో వంతు అదే. మరి మీ నాన్నగారు ఎవరా?
మా నాన్న టైలరింగ్ చేస్తారు అన్న, టైలరింగ్ చేస్తారు.
ఆ,
టైలరింగ్ చేస్తే మా నాన్నకి డే వైజ్ వస్తుంది కదా, ఒక సిక్స్ హండ్రెడ్ వచ్చింది అనుకో, సిక్స్ హండ్రెడ్ లో అప్పుడే సిక్స్టీ రూపీస్ పక్కన పెట్టేస్తారు.
ఉమ్, ఉమ్,
అప్పుడే ఇలా కస్టమర్ చేతిలో పడగానే అలా వెళ్ళి ఒక డబ్బా ఉంటది, దైవ సేవ అని డబ్బా, ఆ డబ్బాలో పడేస్తారు.
ఆ, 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 ఆ. ప్రతి నెల ఇస్తారా? అదే ఎంత వస్తే అంత అన్ని తీస్తుంటారు.
రోజుకి మూడు వందలు వచ్చింది అనుకోండి, ముప్పై రూపాయలు.
ఉమ్, ఉమ్, ఉహుం.
మా నాన్న డైలీ డే వైజ్ ఇస్తారు, నెల వైజ్.
అదేలేండి, టైలరింగ్ చేస్తూ ఆ, ద- డబ్బులు ఇస్తూ ఉంటారు పాస్టర్.
ఒక ఎనిమిది ఒక ఎనిమిది వందలు వచ్చింది అనుకో, ఎనభై రూపాయలు.
ఉమ్, ఉమ్.
అది దేవుడి వల్లే మనకు వచ్చింది. ఏ ఊర్లో ఎంతమందికి టైలర్స్ ఉన్నారు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా బేరం.
ఆహాహా. ఆ,
మనకు వచ్చిందంటే ఆ కృప వల్లే మనకు వచ్చింది.
ఆ,
సో దేవుడికి ఎంత ఇస్తే అంతా వస్తుందని మా నాన్నే చెప్తాడు.
ఉమ్, ఉహుహు.
నాన్న నాన్న అలా కాదు, ప్రతి నెల ఇవ్వడం అంటే కష్టమే కదా.
ఉమ్, ఉమ్,
సరేరా, నేను నిన్ను నిమ్మని ఫోర్స్ చేయలేదు, నీకు నచ్చితే ఇవ్వు, లేకపోతే లేదు. ఎవరు పాస్టర్ గారు కూడా నేను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు కానీ మా నాన్నకి తెలియదు అనమాట పాస్టర్ ఫోర్స్ చేస్తున్నాను నన్ను.
ఉమ్,
నేను కూడా ఎప్పుడు చెప్పలేదు.
ఉమ్, ఉమ్, ఉహుం.
సో ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి.
మీరు ఫోన్ పే చేశారండి పాస్టర్కి రెండు వేలు పొద్దున్న నిన్న ఇంతకు ముందు ఏమైనా చేశారా? నిన్న ఆయన పోయిన నెల ఈ నెల ఏమన్నా?
ఆహా లేదు, ఇది ఈ ఈ టైమే నాకు యాక్చువల్గా పడే ఒకటో తారీఖుని శాలరీ పడేసి ఉండేదన్న.
ఆ,
సో టెక్నికల్ ఇష్యూ వల్ల టెక్నిక్
ఆ, ఈ రోజు పదిహేనో తారీఖు కదా, మరి పడిందా శాలరీ?
టెక్నికల్ ఇష్యూ వల్ల ఇప్పుడు పడ్డది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాకు కూడా పడలేదు, ఇంకా నాకు పడలేదు.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్ దగ్గరికి పడితే అంటే టెక్నికల్ ఇష్యూ వల్ల మా బ్యాంక్ సర్వర్ లూజ్ అవడం వల్ల ఒకరికి త్వరగా పడుతుంది, ఒకరు లేట్ పడుతుంది. ఒకటో తారీఖు పడవాలి, లేకపోతే రెండు నెలలు పడి ఒకసారి పడద్దు అనుకున్నాను.
ఉమ్,
సో ఈసారి అలా కాదు, మా ఫ్రెండ్కి పడుతుంది.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్ పడిందంటే నాకు ఇంకా ట్వంటీ కే పడలేదు. సో ఆ దగ్గర నేను అప్పు చేశాను, అప్పు చేసి పంపించాను, ఆడ అకౌంట్ నుంచి పంపించాను.
ఉమ్, ఉమ్. ఆ, రెండు వేలు పంపించారా?
సార్ వచ్చేస్తే రెండు వేలు పంపించాను.
ఉహుం, ఉహుం. ఆ,
అది యాక్చువల్గా రూమ్ రెంట్కి ఇవ్వాల్సి ఉండాలి, కాకపోతే ప్రజెంట్ అప్పు చేసి తనకి ఇచ్చేసాను.
ఉమ్, ఉమ్,
నేను ఇది వచ్చి శాలరీ ఇరవయో తారీఖున ఎప్పుడు పడుతుంది, అది మా ఫ్రెండ్స్కి టూ టూ థౌజండ్ అడ్జస్ట్ చేసి ఇవ్వాలి. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నాకు ఆ ఇబ్బంది తెలుసు.
ఉహు,
బట్ నాకు ఉన్న ఈఎంఐస్ అన్నీ ఉన్నాయి, దానివల్ల నేను స్ట్రగుల్ అవుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉహు, ఉహు,
ఎ- ఎన్నున్నా సరే నేను చెప్పాను, నేను ఏమన్నానంటే సార్ ఇంకా నాకు ఎందుకో పర్లేదు సార్ శాలరీ అంటే నేను ప్రార్థన చేస్తాను నాన్న సాయంత్రం అన్నా ఇప్పుడు కూర్చోండి.
ఉమ్, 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 ఉహు, ఉహు,
ఉమ్, అయితే అదే సార్ పర్లేదు శాలరీ, అందుకే నేను అమ్మ ఏమ్మా ఆహా, అలా అడగరు, దశంభాగం ఇవ్వలేదని అడగరు.
ఉమ్, ఉమ్,
దౌర్భాగ్యం ఏంటంటే మా నాన్న మా అమ్మ మా మాట ఆడుతుంది, అది నాకు బాధ అనిపిస్తుంది.
ఉమ్. ఆ, ఏమని అడుగుతాడు అంటే డబ్బులు ఎలా అడుగుతాడు ఆయన పాస్టర్ గారు?
ఎలా అడుగుతామంటే చర్చికి రాలేదు ఎందుకని అడుగుతారు, చర్చికి వెళ్ళేది దానికోసమే.
ఉహు,
ఇండైరెక్ట్ గా అడుగుతారు అనమాట, డైరెక్ట్ అడగరు. డైరెక్ట్ అడిగితే నేను మా నాన్నతో చెప్పేస్తాను భయ్య, మా నాన్నతో చెప్పినా మా నాన్న ఏమండవు, సైలెంట్గా ఉండు న్యూట్రల్.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, ఉహు,
అతను నా మాట కాదు అతని మాట కాదు, మా నాన్న మాత్రం ఇచ్చేస్తాడు ప్రతిసారి, అది కన్ఫర్మ్, అది మారదు.
ఉమ్, ఉహు, ఉహు.
ఉమ్, అది సో అది
అంటే ఇప్పుడు మీకు జా- అంటే మీరు చదువుకొని జాబ్ చేస్తున్నారా లేకపోతే ఊరికనే ఎలా వచ్చింది?
లేదు లేదు లే- లేదు సార్, నేను చదువుకున్న డిగ్రీ చేశాను. డిగ్రీ చేసిన తర్వాత మా ఫ్రెండ్ చూశాను, ఇక్కడ ఎంబీఏ కట్టాను, డిస్టెన్స్ లో కట్టాను.
డిగ్రీ చేశారా? ఆహా ఆహా ఆహా. అంటే క్రిస్టియానిటీలోకి ఎప్పుడు వచ్చా అంటే మీ ఫాదర్ ఏమన్నా మీ ఫాదర్ వచ్చారా మీ గ్రాండ్ ఫాదర్ ఎవరైనా వచ్చారా?
ఆ, మా ఫా మా ఫాదర్ లేదు మా ఫా- ఆ, లేదు, మా ఫాదర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసుకొచ్చారు మా గ్రాండ్ ఫాదర్. మా అమ్మమ్మ మా తాతయ్య చనిపోయారు. వాళ్ళ తర్వాత అంతకుముందు వాళ్ళు మోదకొండమ్మ తల్లి భక్ భక్తులు అనమాట.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ వీళ్ళు కన్వర్ట్ అయిపోయారు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది. నాకు ఇప్పుడు ట్వంటీ టూ, నా ట్వెల్వ్ ఇయర్స్
ఉమ్. మీ నాన్నగారు ట్వెల్వ్ ఇయర్స్ క్రితం అయ్యారా? అంటే మీరు ట్వెల్వ్ మీకు ట్వెల్వ్ ఇయర్స్ మీకు ట్వెల్వ్ ఇయర్స్ అదే టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు.
నాకు టెన్ ఉన్నప్పుడు, సారీ ట్వెల్వ్ ఉన్నప్పుడు, ట్వెల్వ్ ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉహుం. అంటే దీని కష్టం వచ్చిందని ఏమైనా మారారా లేకపోతే ఆ పాస్టర్ చెప్పడంతో మీ ఫాదర్ ఏమన్నా దానికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మారారా?
యాక్చువల్గా కామెడీ ట్రాజడీ సార్ ఇక్కడ.
ఆహా ఆ, ఆ.
మా ఫాదరు మా ఫాదరు హిందూ, వాళ్ళు క్రిస్టియన్, ఫ్రెండ్షిప్ మీద క్రిస్టియానిటీలోకి వెళ్ళాడు. అది
ఆహాహా, ఓకే. మీ ఫ్రెండ్ మీ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ అతను పాస్టర్
దేవుడిని నమ్ముకొని కాదు. ఉమ్. ఆ, ఆ, మా నా ఆ, అంతే, మా నాన్న ఫ్రెండ్ క్లాస్మేటే క్లాస్మేటే ఒకే ఊరు.
క్లాస్మేటా లేకపోతే ఎలా? ఆహాహా. ఉమ్.
ఉమ్, అతను కూడా కన్వర్ట్ అయ్యే పాస్టర్ కింద క్లాసులుగా వెళ్ళి నేర్చుకున్నాడట.
ఆహా, ఎన్ని సంవత్సరాలైంది అతను కన్వర్ట్ అయ్యి?
తను కన్వర్ట్ అయ్యి I think fifteen years అనుకుంటా. ఎందుకంటే చర్చు నాకు చిన్నప్పుడే కట్టారు, అందులోకి వెళ్ళి ఆ, ఆడుకునే వాళ్ళం మేము. అంటే కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు నాకు గుర్తుంది అనమాట.
ఉహుహు. చిన్నప్పుడే కట్టాడు చర్చ్.
చిన్నప్పుడే కట్టాడు, నేర్చుకున్న తర్వాత కట్టాడు అనుకుంటా సార్. I think నేను ఎప్పుడు అడగలేదు, మాకు ఎప్పుడు చెప్పారనమాట.
ఉహుహు. బాగా సంపాదించాడా ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు స్విఫ్ట్ కార్ ఉంది,
స్విఫ్ట్ కార్ ఉంది మంచిగా. ఉమ్, ఉహు.
స్విఫ్ట్ వీడి
వీడికి అదే షిఫ్ట్ వీడికి అదే ఉంటుంది.
అంటే వీడి వీడి వైట్ కలర్ కార్ అది.
ఉమ్, ఉహుహు. వీడిఐ ఆహా.
అది మ్యాథ్స్. ఇంకో విషయం ఏంటంటే అంటే మాకు పాతిక మంది మొత్తం, అంటే మా స్ట్రెంత్ లైక్
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీ నాన్నగారు పన్నెండు సంవత్సరాల నుంచి నమ్ముకున్నందుకు మీరేమైనా కారు కొనుక్కున్నారా మరి?
లే లేదు లేదు నేనే కష్టపడి నాకు బైక్ కొనుక్కున్నాను, డాడీకి స్కూటీ ఉందంటే.
కారు కొనలేదా మీరు?
ఆ, మా కార్ లేదు, మరి అంత ఏం కాదు.
అదేంటి మరి ఆయన ప్రార్థన చేస్తే కారు కూడా వచ్చి రావాలి కదా, మరి మీకు ఎందుకు రాలేదు?
అంటే అది ఇంకా మా వాళ్ళు ఇంకా అంతే. నేను ఎన్నిసార్లు చెప్పాను అంటే ఎలా అంటే ఆ,
కాదండి, క- నేను ఒకటే అడుగుతున్నాను, కష్టపడితే కష్టపడి సంపాదించుకుంటే డబ్బులు వస్తాయా, ప్రార్థన చేసుకుంటే డబ్బులు వస్తాయా?
ఉమ్, అవును, అ- అ- అది నా ఉద్దేశం అయితే ఈ ఈ దశంభాగం అంటే నాకు తెలిసి ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు సూర్య అని, వాళ్ళు హిందువులు.
మీ ఉద్దేశం ఏంటి? ఉమ్, ఉమ్, ఉమ్.
సో శివుడి గుడికి వెళ్తే నన్ను తీసుకెళ్తారు, నాకు అలా ఉండదు, ప్రతిదానికి వెళ్ళిపోతాను, దేవుడి ప్రసాదం తింటాను, అన్ని చేస్తాను.
ఆహా, మీరు ఆ, మామూలుగా సెక్యులర్ లాగా ఉంటారు.
నేను తింటాను నేను తింటాను. ఆ మా నాన్నగారికి తెలియదు కాకపోతే నేను తింటానని.
ఉమ్, ఉమ్, ఉహుం, ఉహుం, ఓకే.
నాన్నకి తెలిస్తే ఆ, నువ్వు స్నానం చేస్తా అంటారు అనమాట.
ఉమ్, ఉహుం,
సో అది అందుకనే నేను చెప్పను.
ఉహుం,
ఎక్కడికి వెళ్ళావు అంటే ఆ, నాన్న ఇక్కడికి వెళ్ళి వచ్చాను, ఫంక్షన్ కూడా నేను వెళ్ళిపోయి తినేసి వచ్చేస్తాను. అంటే మామూలుగా మా ఫ్రెండ్ చెల్లి ఉంది, మేము ఉదయం నుంచి అంత కష్టపడి మామూలుగా ఆ, భోజనం చేస్తాం కదా, ఆ భోజనం కూడా చేస్తే అక్కడ ఎవరైనా చూసారు.
ఉహుం, ఉమ్, ఉమ్. అంటే మీ నాన్నగారిని అడగలేదా మనం ప్రసాదం తింటే ఏమైతుంది, దానివల్ల నష్టం అని ఎప్పుడైనా అడిగారా మరి?
పాస్టర్ చెప్తే, పాస్టర్ ఏం చెప్తే అదే చేస్తే మన చెప్పాలంటే
ఆ పాస్టర్ పాస్టర్ని అడిగారా మీరు ఎప్పుడైనా ఎందుకు తినకూడదని?
పా- పాస్టర్ నేను అంటే ఆ విగ్రహాధారణ సారీ విగ్రహ ఆరాధన చేసిన సమర్పించిన దాన్ని అది ఒక సై- సాతానికి ఎట్టిన ఫుడ్, అది నువ్వు ఎలా తింటావో అది అశుద్ధం అయిపోయింది, అశుద్ధం తింటా నువ్వు కక్కిన తింటావా అని అడిగాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చీ ఏంటి సార్ అలా అంటున్నారని. ఆ కక్కిన తింటావా తినవా అన్నాను.
ఆహా, ఉమ్, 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 ఉమ్,
కక్కిన తింటావా తినవా అన్నాను. కక్కింది ఎలా తింటా సార్? నువ్వు కక్కింది తిన్ నువ్వు కక్కింది ఎంతైతే అసహించుకుంటావో అది కూడా నీకు అలాంటిది అనుకో మనసులో, దాని జోలికి పోమాకు, అర్థమైందా?
ఉమ్, ఉహుం, ఉమ్, ఉమ్,
అది తింటే నీకు ఏమవుతుందని నేను చెప్పను, తింటే నీకే తెలుస్తుంది, ఆ కాన్సిక్వెన్సెస్ నువ్వే ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది
ఉమ్, ఉమ్, ఉహుం,
అని చెప్పి ఇంకెందుకు లేని అప్పుడు నా- నేను అవన్నీ పట్టించుకోను, ట్రాష్ కొట్టి పడేస్తాను.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా సూర్యతో తిరిగి అదే మా ఫ్రెండ్తో తిరిగినప్పుడు కూడా మా డాడీ ఆ, వాళ్ళ ఇంట్లో పండుగలు అది వెళ్ళకరా అన్నట్టు మాట్లాడతారు, ఎందుకు అక్కడికి అయిపోయాక ఆడు వస్తారు
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు మొత్తం ఫ్యామిలీతో ఉన్నారా లేకపోతే వీడి బ- మీ ఫ్రెండ్ రూమ్ లో ఉన్నారా ఇద్దరు?
లేదు. అంటే యాక్చువల్గా నేను వైజాగ్లో ఉంటుండే, అక్కడ మేమిద్దరం రూమ్ లో ఉంటాం.
ఉమ్, ఉహుం, ఉహుం,
ఉమ్, ఊరు వచ్చినప్పుడు ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా,
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఊర్లో ఉన్నారా మీరు?
ఊర్లో ఉన్నా అంది ఆ ఊర్లో ఉన్నా
మీ ఫ్రెండ్ ఇప్పుడు నాతో మాట్లాడి అతను?
ఆ- ఆ పక్కన పక్కన ఆ- ఆడు వర్క్ ఫ్రమ్ హోమ్, ఆడు ఒక రెండు రెండు మూడు ఇల్లులు గ్యాప్ అంతే.
ఆహా, దగ్గర ఫ్రెండ్సేనా చిన్నప్పటి నుంచి?
ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్సే.
ఆహాహా, ఓకే ఓకే. ఇప్పుడైతే మీరు ఇంట్లోనే ఉన్నారు ప్రజెంట్?
ఆ ఇంట్లోనే ఉన్నాను నేను ప్రజెంట్, నేను ప్రజెంట్ ఇంట్లో ఉన్నాను.
ఇంట్లోనే ఉన్నారు మీరు? ఉహుం. పాస్టర్ ఇప్పుడు మీ ఇంటికి వచ్చాడు.
మా ఇంటికి వచ్చారు చెప్పాను కదా, మా అమ్మ భోజనం చేస్తారని అడిగారు కదా.
ఓకే ఓకే. నేను ఏమనుకున్నానంటే మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా రూమ్ లో ఉన్నారు, రూమ్ దగ్గరికి వచ్చాడు అనుకున్నాను నేను.
నా లే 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 ఇంటికే వచ్చాడు, మా నాన్న మా అమ్మ మాట్లాడారు.
ఆహా
వా- తర్వాత నా రూమ్కి వచ్చారు, నా రూమ్కి వచ్చారు అంటే నా సపరేట్ రూమ్ ఉంటుంది కదా ఇంట్లో, సిస్టమ్ రూమ్, ఆ సిస్టమ్ రూమా నా దగ్గరికి వచ్చి నాన్న ఏం చేస్తున్నావు వర్క్ అది ఇది అడిగాడు ఫస్ట్.
ఆహా ఆహా ఆహా. ఇంట్లో మీ రూమ్ లోకి వచ్చాడు లోపలికి. ఆ, ఆ, ఆహాహా, ఓకే ఓకే, ఇప్పుడు అర్థమైందిలే నాకు.
సరే సరే అన్న, ఆ సరే అన్న, నేను సెండ్ చేశాను వచ్చినాయమన్నా.
ఉమ్,
ఆ ఓకే నేను చూస్తాను, వచ్చేసాయి, నో ప్రాబ్లం, నువ్వు చక్కగా చేసుకో బాబు.
ఉమ్. ఇప్పుడు మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆయన చెప్తే ఆయన దాన్ని ఆ, ప్రార్థన చేసి సాల్వ్ చేస్తానని.
ఆ, ప్రార్థన చేస్తాడు అంతే. ఆ సాల్వ్ చేయడు, ప్రార్థన చేస్తాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాది మొన్న కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశాను, ఆ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాశాను, వన్ మార్క్ పోయింది ఫిలిమ్స్.
ప్రార్థన చేస్తే సాల్వ్ అవుతుందని చెప్తాడా?
సో ఇలాగని చెప్పాను.
మరి అంతకుముందు ఆయన ప్రార్థన చేశాడా?
అప్పుడు
వన్ మార్క్ లో పోయింది కదా, ప్రార్థన చేశాడా?
ఆ లేదు, నేను మొన్న చెప్పాను, చెప్తే అన్నాడు ప్రార్థన చేస్తాను, అది నీకు సంకల్పం ఉంటది, అది సంకల్పం అంటే లైక్ దేవుడు చూస్తాడు నిన్ను, నువ్వు దానికి కంగారు పడకు, ఖచ్చితంగా నీకు వస్తది, నాకు తెలుసు, నేను కన్నీటి ప్రార్థన చేస్తానని చెప్పి, నువ్వు కూడా అస్తమానం క్రమం తప్పకుండా వచ్చినట్టయితే నీకు మంచి ఫలితం ఉంటది నాన్న అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పుడు నువ్వు అడగలేదా మరి చదువుకోవాలా లేకపోతే ఏదో లైట్ చదువుకున్నా పర్లేదు అసలు చదవకపోయినా వస్తుందా అని అడగలేదా మీరు?
చర్చికి అవన్నీ అవన్నీ అడగలేదు. అంటే ఇంకా అని అన్ని నేను అంత ధైర్యంగా అడగలేను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ పోద్దని నేను జంకాను, అంతకు మించి ఏమీ లేదు.
ఉహుహు. ఓహోహో, మీ నాన్నగారు మీ నాన్నగారితో ఏమైనా చెప్తే మీ నాన్నగారు మిమ్మల్ని తిడతారని భయం,
ఆ ఆ ఆ, తిడతారు అంతే.
అంతేనా?
దగ్గర అంతే, అంతకు మించి నాకు ఇంకేం లేదు ప్రాబ్లం అయితే నాలో ప్రాబ్లం లేదు.
<laughs> ఆహా.
నేనైతే నమ్మను, అని నమ్మడం అంటే నాకు అన్ని ఒకటే.
ఆ, ఆ,
నేను మసీదుకి వెళ్ళిపోమంటే మసీదుకి వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళిపోమంటే అక్కడికి వెళ్ళిపోతాను, ఏం పడితే అది తింటాను, హిందువుంది నాకు అలా పార్షాలిటీ ఉండదు.
ఆహా. మీరు చిన్నప్పటి నుంచి టెన్ ఇయర్స్ నుంచి మీ నాన్నగారు క్రైస్తవ మతం తీసుకున్నారు అంతేనా?
ఆ ఆ, ఆ, అంతే.
ఆహా, బైబిల్ ఎప్పుడైనా చదివారా మరి మీ నాన్నగారు కానీ పాస్టర్ ఎప్పుడైనా చదవమని చెప్పాడా బైబిల్?
మొన్న ఆహా లేదు, మా మా అమ్మ తీసుకెళ్తది అంతే. మా నాన్న దగ్గర బైబిల్ ఉండదు, మా అమ్మ నాన్న కలిసి వెళ్తుంటారు. లేదంటే మా నాన్నకి ఏమైనా ఎన్ని వర్క్స్ ఉన్నా సరే ఆ, పదకొండు గంటలకల్లా పది గంటలకల్లా సండే అయితే సండే స్కూల్ అంటారు, అది సండే స్కూల్కి మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి ఎక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అప్పుడు ఆఫీస్లో ఉండేవాను కదా, సో అందుకనే నేను అక్కడ ఏ చర్చికి వెళ్ళొద్దని వాడు.
ఉమ్, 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 ఉమ్.
అది చూసారా, ఏ చర్చికి వెళ్ళొద్దు నువ్వు, అది మన చర్చి కాదు, వెళ్ళొద్దు, వద్దు, నీ నీ బదులు నేను ప్రార్థన చేస్తాను, నీ బదులు నేను ప్రార్థన చేస్తాను అమ్మ నాన్నని పెట్టి, నువ్వు నువ్వు మాత్రం అంటే అలా జంకాడంటే దానికి అర్థం
ఓ బయటికి వెళ్తే మీరే చర్చికి వెళ్ళకూడదు. ఉమ్, ఉమ్, ఉమ్. మీది ఏ సంఘంలో, మీ నాన్నగారు ఏ సంఘంలో ఉన్నారు? ఆ పాస్టర్ అది ఏమైనా చెప్పారా?
అంటే అది సంఘాలంటే నేను అంత పట్టించుకోనని చెప్పాను కదా అంటే ఎలా అంటే సంఘం అని ఉండదు, దాని మీద ఆ బాపిస్ట్ చర్చ్ అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ?
తర్వాత అతని పేరు the- Baptist Baptist church అని ఉంటుంది, బాపిస్ట్ బాపిస్ట్ చర్చ్ అని ఉంటుంది అనమాట అంతే.
బాప్టిజం ఆ, బాప్టిస్ట్ చర్చ్. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, ద- దాని కిందన ఆ, దైవజనుడు శామ్యూల్ జాన్,
ఉమ్. ఆహా, దైవజనుడు సామ్యూయల్.
ఆ, శామ్యూల్ శామ్యూల్ జాన్ ఏదో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. పెళ్ళైందా అతనికి? పాస్టర్ గారికి పెళ్ళయిందా పాస్టర్కి?
ఆ, పెళ్ళు అంటే అతను వేరే దగ్గర నుంచి వచ్చారు కదా ఇక్కడికి, వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ సార్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
ఉమ్, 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 ఓకే.
కాకపోతే అతను వరంగల్లో ఎక్కడికో వెళ్ళి ట్రైనింగ్ వెళ్ళాడు కదా, ట్రైనింగ్ వెళ్ళి ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అప్పుడు పెళ్ళి అయిందని అన్నారు.
ఉమ్, ఉమ్,
ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఆంటీ అది ఎవరు ఆంటీ అంటే ఆ, ఎలా చెప్పాలి, వేరే ఆంటీ ఉంటారు, అంటే లైక్ ఆ పెళ్లి కాదు, కాకపోతే ఉన్నారు లివింగ్ టుగెదర్ లైక్
ఉమ్. ఆహాహా, ఓకే ఓకే. పెళ్లి కాలేదు కానీ ఒక ఆమె ఉంటా ఉంటది సేవలో, దేవుని సేవలో,
పెళ్లి కాదు. ఆ ఆ
పాస్టర్ గారి సేవలో ఉంటా ఉంటది <laughs> అంతేనా?
అంతే, నేనైతే డైరెక్ట్ చెప్పలేదు ఏమంటే అంటే ఇంకా అన్ని చేస్తారన్న, అంటే లైక్ ఇంట్లో వంట, బట్టలు అన్ని ఉతికి సార్కి అన్ని దగ్గర
ఉహుహు. ఉహు. అదేలేండి, పాస్టర్ గారు బట్టలు ఉతకడం, ఆ ఆయనకి అన్నం వండి పెట్టడం, అన్ని పెట్టడం.
ఆ, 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 ఆ. ఆ, మా నాన్నగారికి తెలిస్తే బాగోదు.
ఆ.
ఆ, అదే అంతే, అంత మించి నాకు ఇంకేం తెలియదు.
ఉహు.
లైక్ తర్వాత ఏమంటుందో అందరికీ తెలుసు.
ఉహుహు. అయ్యబ్బా, చాలా ఉంది పాస్టర్ గారిది లీలా. ఆ?
ఆ, ఆ.
అలాంటి వాడికి నువ్వు కష్టపడి చేసి డబ్బులు సంపాదిస్తే అది ఎంత మటుకు న్యాయం అసలు?
అండ్ మరి చెప్పా మరి నాకైతే ఇష్టం లేదు. అండ్ నేను మా ఫ్రెండ్ ఎంతలా చెప్పాడంటే, నేను అప్పుడు మాట్లాడాను కదా నా నీతో, నేను మానేశాను, రెండు రెండు వారాలు మానేశాను నేను చర్చలు.
ఉమ్, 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 ఉమ్,
మీతో మాట్లాడిన తర్వాత అది ఒక పీడిఎఫ్ పెట్టారు, మీకు గుర్తుందా మా ఫ్రెండ్కి, అది నాకు వినిపించాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వినిపించే అరే ఇది అంకుల్కి చెప్పరా అన్నాడు అనమాట మా ఫ్రెండ్.
ఉమ్. ఉహుహు. Okay okay.
Uncle అంకుల్కి చెప్పరా అంటే, రే నన్ను ఇంట్లో ఉన్నా బెటరా బాబు అని అన్నాను.
ఉహుహు.
ఆ, అంటే ఏంటి డైరెక్ట్గా వెళ్ళి అడిగేశాడు అనుకోండి మా నాన్నని, నీకు ఇది ఎలా వచ్చి అని అడుగుతారు.
ఉమ్, ఉమ్,
అడిగితే మా ఫ్రెండ్ చెప్పాడు వాడికి ఎవరు ఇట్టారంట అని అంటే, నువ్వు వాడితో తిరగొద్దని.
ఉమ్.
మతం మారితే నీ వాళ్ళే నీకు అన్యులా? నీ స్నేహితుడు నీకు సైతానా? వాళ్ళ ప్రసాదాలు నీకు కక్కిన కూడుతో సమానమా? మరి మీ చర్చిల్లో మీ పాప పరిహారాల కోసం ఇస్తారే వైన్ని యేసు రక్తం అని, బ్రెడ్ని ఆయన మాంసం అని, దాన్నేమని వర్ణించాలి? ఎవరో తమ స్వలాభాల కోసం చెప్పినవి నమ్మి చివరకు మన పూర్వీకుల నుంచి వచ్చిన సనాతన ధర్మాన్ని విడిచి ఎడారి మతాల్లోకి వెళుతున్న అమాయకపు క్రైస్తవ విశ్వాసి, ఇదేనా మీ పరిశుద్ధ గ్రంథంలో మీ పరిశుద్ధ దేవుడు చెప్పిన సువార్తలు? వీటిని బోధించే వాళ్ళేనా మీ దైవజనులు? ఇకనైనా సత్యం తెలుసుకునే ప్రయత్నం చేయండి. మన సనాతన ధర్మం చెప్పేది సర్వే జన సుఖినో భవంతు.